మతం గొప్పదా, మానవత్వం గొప్పదా?
మాయ అనేది గోవింద నామంలో ఉంది.
గౌడీయ మఠం అంటే ఏంటి సార్?
అజ్ఞానులు ఏమైనా అనుకోవచ్చు.
మతత్వమా, ఆధ్యాత్మికమా?
డెప్త్లోకి వెళ్ళి తెలుసుకోకపోతే అన్ని అర్థాలకి అనర్థాలే వస్తాయి
ఈ మూడు పాత్రలు మీరు పోషిస్తారు, ఇది వాస్తవం
అని అనుకోవాలి.
ప్రపంచం మొత్తం హిందూ సమాజం అంటే భారతదేశం వైపు చూసింది.
ఆ ఇనప ముక్కల్ని ఆ అయస్కాంతం ఏదైతే ఉందో అది ఆకర్షిస్తుంది.
మత మార్పిడిల కోసమా లేక హిందూ సమాజ అభివృద్ధి కోసమా?
ఎన్ని లక్షల కోట్లు ఎంత సంపాదించినా సరే ఆ వ్యక్తి జీవితంలో సుఖం ఉండే అవకాశమే లేదు.
ఓకే. సనాతన ధర్మం అయితే చెప్పలేదు కదా దాడులు జరపాలనేది.
అసలు మారేది మతం ఎలా అవుతుంది? వాళ్ళ జీవితంలో ఆధ్యాత్మిక పురోగతి ఉండాలి అంతే.
సహజంగా మనిషి లక్షణం ఒకరు ఎదుగుతుంటే అని తొక్కాలని చూస్తాడు.
నీ గురించి నువ్వు తెలుసుకో. నేనేమో హిందూలో పుట్టి నేను క్రిస్టియన్ అయిపోయా, నేను ముస్లిం అయిపోయా, వీటన్నికి అర్థం లేదు.
పరమ పూజ పదశ్రీ భక్తి కింకర దామోదర్ గోస్వామి మహారాజుతో మాట ముచ్చట ధర్మపీఠం విత్ ABR. స్వామి నమస్కారం. మీ ఆశీస్సులు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ పేరులోని భావాలు మాకు తెలియజేస్తారు.
జయ రాధేశ్యామ్. పరమారాధ్యులైన మా గురుదేవులు జగద్గురువు విష్ణుపాద శ్రీ శ్రీమద్ భక్తివల్లభ తీర్థ గోస్వామి మహారాజులు గారు సన్యాసాశ్రమంలో ప్రవేశం పెట్టినప్పుడు వారు పెట్టిన పేరు భక్తి కింకర్ దామోదర్ మాత్రమే.
ఓకే.
గురుదేవుల ఆశీర్వాదంగా వచ్చిన పేరు.
30 minutes
కాకపోతే ఆ యత్యాశ్రమంలో ఉండటం వల్ల, సన్యాసులకు మన శాస్త్రాలు ఇచ్చే గౌరవం వల్ల ముందు వెనక ఈ అలంకారాలు పెట్టడం జరుగుతుంది.
30 minutes తర్వాత మళ్ళీ 30 minutes. 30 minutes 10 minutes.
ఓకే.
ఈ అలంకారం ఎందుకు అంటే యత్యాశ్రమం అంటే తుర్యాశ్రమం.
ఓకే.
ఇది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, ఆ తర్వాత బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, వీటన్నిటికన్నా పైనున్న ఆశ్రమం. అందుకని ఆ ఆశ్రమం యొక్క గొప్పతనం, దాని వైభవాన్ని చూపిస్తూ ఇలాంటి పదాలతో వాళ్ళని సన్మానించడం జరుగుతుంది.
ఓకే. గౌరవిస్తూ గురు పరంపరతోనే వచ్చినాయి. ఓకే.
అందుకని చెప్పడం జరుగుతుంది. పరమ పూజ్య పాదంటే ఇక్కడ పాదము అంటే పాద అంటే అది భగవత్ పాద పద్మము అని అర్థం.
ఓకే.
అందుకే సన్యాసి ఎవరైతే ఉన్నారో ఒక యతి, ఆయన విష్ణు పాదపద్మ స్వరూపంగా చూస్తారు.
ఓకే.
అందుకే అది పరమ పూజ్య పాదం అని దాని అర్థం.
ఓకే. మీ కుటుంబ నేపథ్యం, బాల్యం, భక్తి మార్గంలో ఎలా వచ్చారు స్వామిజీ?
మా నాన్నగారికి చిన్నప్పటి నుంచి భక్తి మార్గంలోనే, ధ్యాన మార్గంలోనే రుచి చాలా ఎక్కువ.
ఓకే.
ఆ ఉండటం వల్ల వారు నన్ను చిన్నప్పటి నుంచి ఇదే మార్గంలో పెట్టడం జరిగింది.
ఓకే.
స్కూల్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా సరే సాయంత్రం అయిపోయేసరికి వచ్చి మందిరంలోనే కూర్చోవడం, భక్తుల దగ్గరే కూర్చోవడం.
ఓకే.
దానివల్ల చిన్నప్పటి నుంచి ఈ మార్గంలో రుచి అనేది అది సహజంగానే వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు భాగవతంలో చెప్పినట్టు, వర్ణించినట్టు మాతృగర్భంలో శిశువు ఎప్పుడైతే ఉంటాడో తల్లి చేసే కర్మలు, తల్లి యొక్క మనోభావాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ బిడ్డ లోపల అవన్నీ గ్రహించి బయటకు వచ్చినప్పుడు అదే భావాలతో వస్తాడు.
ఓకే. ఓకే. బయటకు వస్తారు.
ఈ రోజుల్లో జనాలు, ఇది చాలా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈరోజు జనాలు వాళ్ళ తినే ఆహారం, ఆ తర్వాత వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు ఎంటర్టైన్ అయ్యే తీరు, అవన్నీ ఇంప్రెషన్స్ అయ్యి ఆ లోపల పుట్టే బిడ్డ మీద పడతాయి.
ఓకే. పడతాయి. ఓకే.
ఆ బిడ్డ ఎప్పుడైతే బయటకు వస్తాడో అదే సంస్కారంతో వస్తాడు.
ఓకే.
ఇప్పుడు భాగవతంలో ఉంది హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు.
ఓకే.
ఎందుకంటే దితి తన మనసులో ఆ సంధ్యాకాలంలో, ఆ అసుర కాలంలో ఆ కశ్యప మహర్షిని కలవాలి అన్న ఒక వాసన భావం ఆమెలో
ఓకే. పుట్టుకొస్తుంది.
పుట్టుకొచ్చింది. దాని ప్రభావం వల్ల ఆ అసురీక స్వభావంతో వాళ్ళు జన్మించారు.
ఓకే.
అదే హిరణ్యకశ్యపు భార్య కయాదు నారద మహర్షి ఆశ్రమంలో ఉండి ఆమె నిరంతరం భగవంతుడి యొక్క నామాన్నే స్మరించడం, వినటం వల్ల ఆమె గర్భంలో ప్రహ్లాదుడు జన్మించారు.
ఓకే.
అందుకని ఇవన్నీ తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారం చిన్నప్పటి నుంచి వాళ్ళల్లో ఉన్న ఆ గుణం అది ఇలా మార్చింది.
ఓకే. ఆధ్యాత్మిక బాటలోకి రావడానికి ఏ గురువుల ప్రోత్సాహం మీకు ఎక్కువ ఉంది?
చిన్నప్పటి నుంచి నేను రకరకాల గురువుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. కానీ నేను పుట్టింది రాజోల్ దగ్గర, అందుకని పెరిగింది విశాఖపట్నంలో.
ఓకే. ఓకే.
అందుకని నేను ఎక్కువగా ఇన్స్పైర్ అయింది స్వామి సుందర చైతన్యానందజీ దగ్గరే.
ఓకే.
ఆయన తెలుగు ప్రవచనాలు, ఉపన్యాసాలు విని, ఆ తర్వాత కొన్ని జీయర్ స్వామి గారి ఉపన్యాసాలు కూడా వినడం జరిగింది.
ఓకే.
మెల్లిగా చివరికి స్వామి వివేకానందుల వారి టీచింగ్స్ చదివిన తర్వాత ఇంకా వైరాగ్య మార్గంలోకి వెళ్ళాలి, భక్తి మార్గంలోకి వెళ్ళాలి అని నిర్ణయించుకోవడం జరిగింది.
ఓకే.
అందులో భాగంగా భగవంతుడి అనుగ్రహం, శ్రీ చైతన్య మహాప్రభుల వారి అనుగ్రహం వల్ల 1999లో పరమారాధ్యులైన మా గురుదేవులు శ్రీల భక్తి వల్లభ తీర్థ గోస్వామి మహారాజ్ గారి దర్శనం చండీగఢ్లో కలిగింది.
ఓకే.
అక్కడి నుంచి ఇంకా ఈ ఆధ్యాత్మిక యాత్ర అనేది మొదలైంది.
మీరు భారతదేశంతో పాటు ఇతర దేశాలలో పర్యటిస్తూ ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు కదా, అది మత మార్పిడిల కోసమా లేక హిందూ సమాజ అభివృద్ధి కోసమా?
ఇది వాస్తవికంగా చెప్పాలి అంటే మత మార్పిడి అనే ఉద్దేశాలు మాకు అసలు లేనే లేవు.
ఓకే.
అయినా ఎందుకంటే భక్తి అనేది కులమతాలకి అతీతమైంది. భక్తి అనేది భగవంతుడికి సంబంధించింది. భక్తి అనేది భగవంతుడి ఆరాధన, భగవంతుడిని ప్రేమించడాన్నే భక్తి అంటారు.
ఓకే.
అందుకని ఎక్కడికి వెళ్ళినా సరే దేంట్లోనూ ఈ మత మార్పిళ్ళు కానీ అలాంటి ఆలోచనలు కానీ ఏవి ఉండవు.
ఓకే.
భగవంతుడిని ఆరాధించమని చెప్తాం మనం, ఆ ఆరాధించే మార్గంలోకి వాళ్ళు వస్తారు.
ఓకే.
కానీ బయట వాళ్ళకి అది మత మార్పిడిలా అనిపించవచ్చు, కానీ మనకు అలాంటి ఉద్దేశాలు కానీ ప్రయత్నాలు కానీ ఏమీ ఉండవు.
ఓకే. మీ బోధనలు ఆకట్టుకొని ఇతర మతస్థులు ఎవరైనా ఇందులోకి రావచ్చు.
ఖచ్చితంగా రావచ్చు.
ఓకే.
వాళ్ళందరినీ ప్రేమగా సహృదయంతో వాళ్ళందరినీ స్వీకరించడం జరుగుతుంది.
ఓకే. మీరు స్వీకరిస్తారు దీన్ని. అంటే సమాజంలో మత మార్పిడిలే అని అంటారు కదా, అసలు దీని నిర్వచనం ఏంటి చెప్పండి?
అజ్ఞానులు ఏమైనా అనుకోవచ్చు.
ఓకే.
ఏదైనా సబ్జెక్ట్ ఒకటి ఉందంటే అన్లెస్ అండ్ అంటిల్ దాంట్లో మనం ఎంటర్ అయ్యి అది కనుక మనం దాని డెప్త్లోకి వెళ్ళి తెలుసుకోకపోతే అన్ని అర్థాలకి అనర్థాలే వస్తాయి.
ఓకే. ఇతర దేశాల్లో మీరు ప్రచారాలు చేసినప్పుడు బాగా ఆకర్షించారు. ఎందుకు ఆకర్షించారు? అసలు ఆకర్షణ కారణం ఏంటిది? అవతల చాలామంది మీతో నడిచారు, మీ యాత్రల్లో కావచ్చు, మీ కార్యక్రమాల్లో కావచ్చు. అసలు ఏ మాయ చేశారు సార్ వాళ్ళని?
మాయ అనేది గోవింద నామంలో ఉంది. ఆ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఏదైతే ఉందో, మనం అందరం ఇనప ముక్కలు లాంటి వాళ్ళం.
ఓకే.
ఆ ఇనప ముక్కల్ని ఆ అయస్కాంతం ఏదైతే ఉందో అది ఆకర్షిస్తుంది.
ఓకే.
ఈ ప్రపంచాన్ని ప్రతిదాన్ని ఆకర్షించేది భగవంతుడు.
ఓకే.
ఆ భగవంతుడి నామం ఎప్పుడైతే ఎక్కడికైతే వెళ్తుందో అక్కడ అందరూ దానికి ఆకర్షింపబడతారు.
ఓకే.
కాకపోతే
కానీ మీరు ఒక ప్రతినిధి లాగానే.
ఆ ప్రతినిధి నోటి నుంచి వస్తుంది కాబట్టి చూడటానికి ఎలా అనిపిస్తుందంటే ఈ వ్యక్తికి మనం ఆకర్షింపబడుతున్నాము అంతే.
ఓకే ఓకే. తీర్థ ఆశ్రమం స్థాపించారు కానీ దాని కార్యక్రమాలు ఏంటి సార్? ముఖ్య ఉద్దేశం ఏంటి చెప్పండి?
తీర్థాశ్రమం అనేది మేము గోవర్ధన్లో స్థాపించడం జరిగింది.
ఓకే.
ఆ గోవర్ధన్ అనేది భగవంతుడు ఎత్తిన ఆ పర్వతం, దాన్ని గోవర్ధన్ అంటారు.
ఓకే.
అది మథురాలో ఉంది. అది మా పరమారాధ్యులైన గురుదేవుల యొక్క పేరుతో మేము పెట్టడం జరిగింది. ఏ కార్యక్రమాలు అయితే శుద్ధ భక్తికి అనుకూలమైనవి ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ మేము అక్కడ చేస్తూ ఉంటాం. ప్రతినిత్యం సంకీర్తనలు, భజనలు, ఉపన్యాసాలు, ఆ తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు అక్కడ రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి.
జరుగుతుంది.
ప్యూర్లీ ఒక స్పిరిచువల్ అట్మాస్ఫియర్ కోసం పెట్టింది అది.
ఓకే. గౌడీయ మఠం అంటే ఏంటి సార్? మీరు దాని వైపు ఎలా ఆకర్షించారు?
గౌడీయ మఠం వైపు నేను ఆకర్షింపబడలేదు. నేను ఆకర్షింపబడింది సంకీర్తన ధర్మం వైపు, శ్రీ చైతన్య మహాప్రభువుల వారి ఉపదేశం వైపు.
ఓకే.
ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే శ్రీ చైతన్య మహాప్రభువులు ఆ బంగాల్లో ఆవిర్భవించారు అని.
ఓకే. ఓకే.
ఆ బంగాల్ క్షేత్రం, ఒడిశా క్షేత్రం ఏదైతే ఉందో దాన్ని గౌడ దేశ్ అంటారు.
ఓకే. ఓకే.
ఆ గౌడ క్షేత్రంలో ఇప్పుడు మనది దక్షిణ దేశాన్ని ద్రవిడ దేశ్ అంటారు, అయినా అంగదేశ్, బంగదేశ్ అలా ఉంటుంది.
ఓకే.
అది గౌడ దేశ్.
అవును.
అది ఆ గౌడ దేశం నుంచి వచ్చిన భక్తి ధారని గౌడియా అని సంబోధిస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడుండే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టిన స్థానాన్ని గౌడియా మఠము అని అంటారు.
ఓకే.
ఆ మఠానికి ఒక శాఖ శ్రీ చైతన్య గౌడియా మఠం అని ఉంది. అది ప్రస్తుతం ఈ దేవాన్ దేవ్డీలో, హైదరాబాద్లో దేవాన్ దేవ్డీలో మా మఠం ఒకటి ఉంది.
హైదరాబాద్.
మా గురుస్థానం అక్కడ ఉంది.
అక్కడ.
అదే మఠానికి ఒక శాఖా మఠంలా మేము తీర్థాశ్రమం అని పెట్టుకున్నాం.
ఓకే.
అందుకని ఏ గౌడియా మఠంలో ఏ యాక్టివిటీస్ అయితే ఉంటాయో ప్యూర్లీ అనన్య భగవద్భక్తికి సంబంధించినవి అవే తీర్థాశ్రమంలో కూడా కొనసాగుతూ ఉన్నాయి.
ఓకే. మీరు చేసే బోధనలు మతత్వమా, ఆధ్యాత్మికమా?
పూర్తిగా శుద్ధ ఆధ్యాత్మికం.
ఆధ్యాత్మిక పక్క.
దీంట్లో మతానికి సంబంధించింది ఏమీ లేదు. ఎవరిని మీది ఏ కులం ఏ మతం అని కూడా అడగం. వచ్చిన వాళ్ళని ఎవరినైనా సరే మీరు ఏ కులం నుంచి వచ్చారు, మీరు ఏ మతం నుంచి వచ్చారు, మీరు ఏం చేస్తుంటారు, మేము ఏమీ అడగం.
మీ బోధనలో మతత్వం లేదు అనేది వాస్తవం సార్? వాస్తవమే.
పూర్తిగా వాస్తవం.
ఆధ్యాత్మికమే ఉంది.
ఓన్లీ ఆధ్యాత్మికం.
Thank you. మీ ప్రయాణ సేవ సేవకునిగా ఉన్నారా, బోధకునిగా, లేదంటే గురువా? ఈ మూడు దాంట్లో మీరు ఏ దానికి ప్రియారిటీ ఇస్తారు?
మాతో సంబంధం ఉన్నవాళ్ళు, అయినా ఈ పరంపరతో అసోసియేట్ అయిన వాళ్ళు, మాతో సంబంధం ఉన్నవాళ్ళు, వాళ్ళు మమ్మల్ని గురువులుగా చూస్తారు.
ఓకే.
కానీ జనరల్గా బయట ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక సనాతన ధర్మానికి, ఈ ఆధ్యాత్మికానికి ప్రచారకులుగా చూస్తారు.
ఓకే.
మేము స్వయంగా మా గురువుల పాదాల మీద ఉన్న, పాదాల దగ్గర ఉన్న ఆశ్రయించిన ఒక సాధారణమైన సేవకులుగానే చూస్తాం
ఈ మూడు పాత్రలు మీరు పోషిస్తారు, ఇది వాస్తవం ఓకే.
అని అనుకోవాలి. కానీ ముఖ్యమైనది మాత్రం నా భక్తులు ఎలా చూస్తున్నారు, మాకు తెలిసిన వాళ్ళు ఎలా చూస్తున్నారు అన్నది సెకండరీ.
ఓకే.
మమ్మల్ని మేము మాత్రం ఒక సేవకులుగానే చూస్తాం.
ఓకే. ఇటీవల సహజంగా కుంభమేళాలు జరుగుతాయి. ఇప్పుడు మహా కుంభమేళ జరిగింది. తేడా ఏంటి గురుగారు?
అందరూ మనం విన్నాంగా, చాలామంది మహాపురుషులు చెప్పినట్టు 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
ఓకే. ఓకే.
అందుకని దీన్ని మహాకుంభ అంటారు. అర్ధ కుంభ, పూర్ణ కుంభ ఇలా అవుతూ ఉంటాయి. ఇలాగా
ఓకే. ఓకే.
4 సంవత్సరాలకి, 6 సంవత్సరాలకి, 12 సంవత్సరాలకి, ఇప్పుడు 144 సంవత్సరాలకు ఒకసారి అయ్యింది అంతే.
ఓకే. అంటే ఈ మహాకుంభమేళ జరిగింది అంటే ప్రపంచం మొత్తం హిందూ సమాజం అంటే భారతదేశం వైపు చూసింది. అక్కడి నుంచి కూడా చాలామంది దీన్ని తెలుసుకోవాలని మన దేశానికి వచ్చారు. ఆ కుంభమేళలో, మహాకుంభమేళలో పాల్గొన్నారు. ఇప్పుడు అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలా?
దీన్ని మనం అర్థం చేసుకోవాలి చాలా మంచిగా. ఏదో రకంగా జనాల్లో ఒక ఈ హిందూ ధర్మం పట్ల ఒక రకమైన జాగృతి అనేది వస్తోంది అని. ఎందుకంటే భారతదేశం ఏదైతే ఉందో అది ధర్మ ప్రధానం.
ఓకే.
అలాంటిది ఇక్కడ జనాలు నాస్తికులైపోతే దానివల్ల మన దేశానికి కాదు కలిగే హాని, మన జీవితాలకే హాని కలుగుతుంది.
ఓకే. ఇప్పుడు మీ గురువుల మాటలు, రచనలు వివిధ దేశాలలో పుస్తకాలు ముద్రించి ఉచితంగా పంపిణీ చేస్తారు కదా, అసలు మీ ఉద్దేశం ఏంటి సార్?
మాదొకటే ఒక ఉద్దేశం, జనాలందరికీ వాళ్ళ జీవితానికి కారణం ఏంటి, ఆధారం, వాళ్ళ జన్మకి ఆధారం ఏంటి, అవి వాళ్ళు తెలుసుకోవాలి.
ఓకే.
అయినా తెలుసుకొని వాళ్ళు ఆధ్యాత్మికంగా ముందుకు రావాలి. వాళ్ళ జీవితంలో ఆధ్యాత్మిక పురోగతి ఉండాలి అంతే. ఎందుకు అంటే ఎన్ని చేసినా సరే ఆధ్యాత్మిక మార్గంలో కనుక మనం ముందుకెళ్ళలేకపోతే మన జీవితంలో మిగిలేది దుఃఖం తప్ప ఇంకేమీ ఉండదు.
ఓకే.
ఎన్ని లక్షల కోట్లు ఎంత సంపాదించినా సరే ఆ వ్యక్తి జీవితంలో సుఖం ఉండే అవకాశమే లేదు.
ఓకే.
సుఖస్య ఆత్మరూపం అన్నారు.
ఓకే.
మనల్ని మనం ఎప్పుడైతే తెలుసుకోగలుగుతామో, నేనెవరిని, నా రూట్స్ ఏంటి, అప్పుడు ఆ వ్యక్తి సుఖపడతాడు.
ఓకే.
ఆ వ్యక్తి ఆ విషయాలు తెలుసుకోవాలి అని ఈ గ్రంథ రచనలు వీటిని పంపిణీ చేయడం అన్నీ జరుగుతుంది.
ఓకే. ఈ పంపిణీలో అంటే మీరు అనుకున్నది సాధించారా? అంటే జనాల్లో మీరు పంపించారు, ఆ రెస్పాన్స్ కానీ లేదంటే అది ఎలా అనిపిస్తుంది?
ఒక రకంగా చెప్పాలి అంటే సాధిస్తూనే ఉన్నాం. కానీ ఇంకొకటి <clears throat> మన ప్రయత్నం మాత్రమే.
ఓకే.
అయినా మనం ఒక రకంగా ప్రయత్నం చేస్తాం, ఆ ప్రయత్నాన్ని మనం ముందు పెట్టడానికి ప్రయత్నిస్తాం.
ఓకే.
ఎంతమంది దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారో అంతమంది లాభాన్వితులు అవుతారు.
ఓకే. ఓకే. హిందూ ధర్మానికి మూల స్తంభం ఆలయాలు అంటారు. అసలు మీ అభిప్రాయం ఏంటి స్వామి?
అంతే,
ఖచ్చితంగా. అంటే ఓకే.
ఆలయాలే కాదు అసలు చెప్పాలంటే, ఆ ఆలయాలు కట్టించడానికి ఎవరైతే కారణమయ్యారో వాళ్ళే దానికి మూలస్తంభం.
ఓకే.
ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, ఆ ఇన్స్టిట్యూట్ ఏదేదో యాక్టివిటీస్ చేస్తోంది. అందరూ అంటారు ఇన్స్టిట్యూట్ చేసిందని, కానీ ఆ ఇన్స్టిట్యూట్ వెనకాతలో ఉన్న ఐడియా ఏదైతే ఉందో అది ఒక ఫామ్లో మన ఎదురుగా రావడం వల్ల మనకు అలా కనబడుతుంది.
ఓకే. మీ మఠం ఇలాంటి ఏమన్నా ఓకే.
డెఫినెట్గా మా గురుస్థానాలు ఇంచుమించుగా చైతన్య మహాప్రభువుల పరంపరలో మొత్తం ఉన్న మందిరాలు ఈ ప్రపంచంలో ఎన్నో వేలల్లో ఉన్నాయి. ప్రచార కేంద్రాలు అన్నీ కలిపి వేలల్లో ఉన్నాయి అసలు.
ఓకే. ఓకే. ఓకే.
దాని భాగంగా మా గురుదేవుల ఆధ్వర్యంలో ఇంచుమించుగా ఒక 30 మఠాల వరకు ఉన్నాయి భారతదేశం అంతా.
ఓకే.
ఆ తర్వాత ఫారెన్ ల్యాండ్లో కూడా ఉన్నాయి.
ఓకే. హిందూ సనాతన ధర్మం గురించి మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
సనాతన ధర్మం అనేది మొట్టమొదట మనందరం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే దీన్ని మనం ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తామో అది రిలీజన్ అని అనుకుంటాం ధర్మాన్ని.
ఓకే.
ధర్మం, రిలీజన్ రెండు డిఫరెంట్ సబ్జెక్ట్స్ అవి.
ఓకే.
ధర్మము అంటే nature, nature of the subject.
Okay. Okay.
సనాతన ధర్మం అంటే ఆ సనాతన యొక్క స్వభావం అని అర్థం. సనాతన అనేది ఏంటి అంటే ఎల్లప్పుడూ ఉండేది, ఇప్పుడు ఉంది తర్వాత లేదు అని కాదు, ఎప్పుడు ఎల్లకాలంలో ఉండేదాన్నే సనాతన్ అంటారు.
ఓకే. ఓకే.
అదేంటయ్యా అంటే ఒకటి ఈ ప్రకృతి, రెండు ఆ ప్రకృతిని నడిపే జీవుడు.
ఓకే.
ప్రకృతి అంటే ఈ పంచతత్వాలు అయినా అందుకు దాన్ని నడిపించే ఆ జీవాత్మ. అందుకని జీవుని యొక్క ధర్మం ఏదైతే ఉందో దాన్నే సనాతన ధర్మం అంటారు. ఆ దృష్టిలో చూస్తే మనం ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ప్రాణి, మనిషి, పశువు, పక్షి, పురుగు ఏదైనా సరే వాటన్నిటికీ ఒకే ఒక్క ధర్మం ఉంది. అదేంటయ్యా అంటే అది భగవంతుడిని ఆశ్రయించడం.
ఓకే.
సనాతన ధర్మం అంటే పూర్తిగా ప్రామాణికంగా ఆ ప్రభువు పాదాల మీద మన జీవితాన్ని మనల్ని మనం సమర్పించుకోవడం అని శాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి.
ఓకే.
అంటే దయాగుణం ఉండాలి.
అది స్వతహాగా వచ్చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నామో ఆ వ్యక్తి పట్ల మనలో దయ అనేది స్వాభావికంగా వస్తుంది.
ఓకే. ఓకే.
ప్రేమ, దయ, సహనం. ఆ వ్యక్తి వ్యవహారం మనకి నచ్చదు, అయినా సరే మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మనం సహిస్తున్నాం.
ఓకే. అంటే సనాతన ధర్మంలో ప్రాణహాని చేయొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అనేది ఉంది.
అస్సలు.
ఇది వాస్తవమే కదా గురుగారు?
అంతే అంతే.
అయితే మత మార్పిడిలు జరుగుతున్నాయని వారిపైన దాడులు కూడా జరుగుతున్నాయి కదా. మరి సనాతన ధర్మం అయితే చెప్పలేదు కదా దాడులు జరపాలనేది, ప్రాణహాని ఉండకూడదు అనేది.
సనాతన ధర్మం ప్రేమించడం తప్ప ఇంకేదీ నేర్పలేదు.
హ్మ్.
తల్లికి తన బిడ్డని ప్రేమించు అనేది తప్ప తన తల్లి శాసించే దాంట్లో కూడా ప్రేమే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం అలాగే జీవుల్లో ఆ ప్రేమని తప్ప వేరేదేది నేర్పలేదు.
హ్మ్. ఓకే.
నేను ముందు చెప్పినట్టు ఈ రోజుల్లో జనాలు ఆ ఆత్మని, ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకోలేకపోవడం వల్ల బయట కనబడుతున్నది ఏదైతే ఉందో దాన్నే ధర్మంగా భావించి వాళ్ళేమో ఒకళ్ళతో ఒకళ్ళు కొట్టుకుంటున్నారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
కానీ మన ధర్మంలో హింస అనేది లేనే లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ రాసుంది, ధర్మమే హింస కా కోయి స్థాన్ నహీ హై అని మా గురుదేవులు చెప్తున్నారు.
ఓకే.
ధర్మంలో ఏ రకమైన హింసకి స్థానం లేదు.
స్థానం లేదు. ఓకే.
ఆ హింస ఎందుకు జరుగుతోంది అంటే ఆ ధర్మం అనేది ఏదైతే ఉందో దాని గురించి సరైన అవగాహన లేకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి?
హ్మ్.
వసుదైవ కుటుంబకం.
ఓకే.
ఈ ప్రపంచంలో భూమండలంలో ఉన్న ప్రతి ప్రాణి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒకే కుటుంబానికి సంబంధించిన వారు అని.
హ్మ్. కుటుంబం. హ్మ్.
ఒకే ఇంట్లో ఒకే కుటుంబంలో గొడవలు ఎలా అవుతాయి?
హ్మ్.
అక్కడ ప్రేమ మాత్రమే ఉంటుంది.
హ్మ్.
ఈరోజు ఎందుకు లేదు అంటే నేను ఈ మతం, నా మతం, అసలు మార్చేది, అసలు మారేది మతం ఎలా అవుతుంది?
హ్మ్. ఓకే.
నేనేమో హిందూలో పుట్టి నేను క్రిస్టియన్ అయిపోయా, నేను ముస్లిం అయిపోయా, వీటన్నికి అర్థం లేదు.
హ్మ్. హ్మ్.
అయినా ఒక వస్తువు ఇప్పుడు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతే మా అమ్మ నాకు అమ్మ కాకుండా ఉండదుగా.
హ్మ్. హ్మ్. ఓకే. ఉంటది. అమ్మ అమ్మే.
నా తండ్రి అమ్మమ్మే, చెల్లి చెల్లె, అక్క అక్కే, తమ్ముడు తమ్ముడే, అంతే కదా.
హ్మ్. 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 భావాలు మారుతున్నాయి అంతే అంటారా?
మనం వదిలి వెళ్ళిపోయాం, వెళ్ళిపోయి నాకెవరు సంబంధం లేదు అన్నంత మాత్రాన వాళ్ళతో మన సంబంధం తెగిపోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన వాళ్ళతో మనకున్న సంబంధం అలాగే ఉంటుంది.
ఓకే.
అందుకు ఈ ప్రపంచంలో పుట్టిన వ్యక్తి ఎవరైనా సరే తను సనాతన ధర్మానికి భాగం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పుట్టిన వ్యక్తి ఏ ఇంట్లో ఎక్కడ పుట్టినా సరే నాది ఈ ధర్మం, నాది ఆ ధర్మం అని అనుకోవచ్చు.
ఓకే.
ఆ ఆలోచనల వల్ల మారిపోవచ్చు, కొట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అది వాళ్ళ అల్పజ్ఞత, అది వాళ్ళ బుద్ధిహీనత.
హ్మ్. ఓకే.
కానీ మనం స్పష్టంగా ఒక్కటి మాత్రం నేను ఈరోజు చెప్తున్నా, ధర్మంలో గొడవలకి కానీ అశాంతికి కానీ, ఎందుకంటే చాలామంది అంటారు ఈ అన్ని గొడవలకి కారణం ధర్మమే అని.
వాటి హ్మ్. హ్మ్.
గొడవలకి కారణం ధర్మం కాదు. గొడవలకి కారణం ఏంటంటే వ్యసనాలకి మనం అయిన బానిసత్వం.
ఓకే.
మనం ఆల్కహాల్ వదలలేకపోతున్నాం, ఆ తర్వాత మీట్ ఈటింగ్ వదలలేకపోతున్నాం, ఆ తర్వాత సిగరెట్లు, గుట్కాలు ఇవన్నీ వదలలేకపోతున్నాం, ఆ తర్వాత చరిత్రని మనం మన సదిచరిత్ర అనేది లేకుండా అయిపోతున్నాం.
ఓకే. ఓకే.
అవి గొడవలకి కారణం.
ఓకే.
ఆ తర్వాత క్రుయల్టీ, ఆ తర్వాత చాలా మనలో వచ్చే వేరే మనిషిని తొక్కేయాలన్న ఆలోచనలు, అవన్నీ గొడవలకి కారణం.
ఓకే.
ధర్మం ఎప్పుడు గొడవకు కారణం అయ్యే అవకాశం లేదు.
సహజంగా మనిషి లక్షణం ఒకరు ఎదుగుతుంటే అని తొక్కాలని చూస్తాడు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచే కదా ఇవన్నీ వచ్చేటి.
అంతే. అంతే. కానీ ధర్మంలో ఇవేమి ఉండవు.
ఓకే.
ధర్మంలో ఎలా ఉంటుంది అంటే ఒక వ్యక్తి పురోగతి చెందితే దాంట్లో ఆనందం కలుగుతుంది.
ఓకే.
ఒక వ్యక్తి పైకెళ్తుంటే అది చూసి ఆనందం కలుగుతుంది. అది ధర్మం యొక్క స్వభావం.
ఓకే. మహాభారత ఇతిహాసం అందులో అంటే ఒక్కొక్క రచయిత కావచ్చు, లేకపోతే ఒక గురువు కావచ్చు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇది దేన్ని ప్రామాణికంగా తీసుకోవాలి గురువు? జనాలు ఏది చేయాలి అంటే చిన్న చిన్న మార్పులు చేస్తారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు.
సనాతన ధర్మం అనేది ఏదైతే ఉందో దాంట్లో ప్రతి క్లాస్‌లో ఎవరైతే ఏ ఏ లెవెల్‌లో ఉన్నారో వాళ్ళందరి కోసం అక్కడ ఒక్కొక్క రకమైన ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఒక స్కూల్ ఉంది. దాన్ని ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది.
ఓకే.
దాంట్లో ఎల్‌కేజీ ఉంది, ఫస్ట్ స్టాండర్డ్ ఉంది, 10th ఉంది, డిగ్రీ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి.
అయినా ఇప్పుడు ఆ మనిషి ఏ లెవెల్‌లో ఉన్నాడో ఆ రకమైన ఇన్‌స్ట్రక్షన్స్, ఆ రకమైన టీచింగ్స్ ఒక గురువు నుంచి తనకు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు 10thలో ఉండే వాళ్ళకి ఫస్ట్ స్టాండర్డ్ టీచింగ్ అవసరం లేదు.
లేదు. ఓకే.
అలా ఉంటుంది. అందుకని సనాతన ధర్మం అనేది ప్రతి లెవెల్ ఆఫ్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం రకరకాల సాధువుల ద్వారా మనకి బోధనలన్నీ ఇస్తూ ఉంటుంది.
అంటే అర్థమయ్యే రీతిలో ఇస్తున్నారు.
అంతే. ఎందుకని ఎవరు ఎవరి మిస్ ఒకే స్టాండర్డ్‌లో ఉంటే దానికన్నా కింద ఉన్న వాళ్ళకి మరి వాళ్ళు ఎలా ఎలివేట్ అవుతారు?
ఓకే.
అందుకని వాళ్ళు కింద నుంచి పైదాకా అన్నీ దాంట్లో ఉంటాయి.
ఓకే.
మనం ఏ కాన్షియస్‌లో ఉన్నాము అన్నది మనం ఆలోచించుకొని ఆ తర్వాత మనం ముందుకెళ్ళాలి. కానీ ఫైనల్‌గా మహాభారతంలో ఇంకొకటి చెప్పడం జరిగింది.
ఓకే.
యుధిష్ఠిర మహారాజుల వారు చెప్తున్నారు, మహాజనగత సయేన పంథ అన్నారు. ఆ చివరికి నువ్వు నడవాల్సింది ఏ దారిలో ఉందయ్యా అంటే అది మహాపురుషులు ఏ మార్గంలో అయితే వెళ్ళారో. ఎందుకంటే మహాపురుషులు ఈ ఉపదేశాలు వీటన్నిటికి కూడా ఇంకో ఒక అతీతంగానే ఉంటారు. వాళ్ళు ఇంకా పైన ఉంటారు. వాళ్ళ ప్రబోధాలు ఇంకా పై లెవెల్లో ఉంటాయి. అందుకని మహాపురుషులు ఎవరైతే ఉన్నారో ఆ మహాపురుషులు ఎవరు అంటే ఆత్మతత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు, వాళ్ళలో స్వాపర భేదాలు ఉండవు.
ఓకే.
వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళు, అలాంటివి ఏమి ఉండవు. వాళ్ళ ఆత్మతత్వాన్ని తెలుసుకుని నడుచుకుంటున్న మహాపురుషులు వాళ్ళ ప్రబోధనలు, వాళ్ళ ఆచరణ ఏదైతే ఉందో దాని వెనకాతలు వెళ్ళడం తప్ప ఇంకంతకు మించింది ఏమీ లేదు అని చెప్పడం జరిగింది. అది లాస్ట్ అది.
ఓకే. మతం గొప్పదా, మానవత్వం గొప్పదా? సనాతన ధర్మంలో ఏది గొప్పగా చెప్తుంది?
రెండు గొప్పవే. కాకపోతే మానవత్వం లేకపోతే మతం అర్థం అవదు.
ఓకే.
అయినా మతం లేకపోతే మానవత్వం ఉండదు. ఈ రెండు గొప్పవే వాటి వాటి ప్రదేశాల్లో, ఎందుకని ఏది రిజెక్ట్ కాలేదు.
ఓకే.
కాకపోతే ఈ రెండిట్లో ఒక వ్యక్తి ఉండాలి అంటే ఒక సరైన మతంలో ఆచరిస్తూ అయినా మానవత్వంతో ఉండాలి అంటే ఆ సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలి, జైవ ధర్మం గురించి తెలుసుకోవాలి, తన గురించి తను తెలుసుకోవాలి. నేను చెప్తుంది కదా, వేదాంత సూత్రాలు చెప్తున్నాయి. అథాతో బ్రహ్మ జిజ్ఞాస, ఆ తర్వాత చెప్తున్నారు మళ్ళీ జన్మాదస్యయత, ఆ తర్వాత చెప్తున్నారు తత్వమసి. ఇవన్నీ ఒక సీరియల్లో ఉన్నాయి. నీ గురించి నువ్వు తెలుసుకో. ఎవరైతే తన గురించి తాను తెలుసుకుంటాడో తను ప్రతిదీ అర్థం చేసుకోగలుగుతాడు. అప్పుడు అసలు ఏ కౌంటర్స్, క్లాషెస్ ఏమీ ఉండవు. మానవత్వం లేని మనిషికి అర్థం లేదు, మతం లేని వ్యక్తికి ఆధారం లేదు, ఏం లేదు. కానీ రెండిటికి బేస్ అనేది ఏదైతే ఉందో అది యాక్చువల్గా సనాతన ధర్మం.
Thank you Swami.
Please like, share and subscribe.